విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతం శ్రీహరిపురంలో శ్రీ దుర్గమాంబ కుంచుమాంబ పరస ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ వారు మీడియాకు తెలిపారు.
గత నలభై ఏళ్లుగా శ్రీహరిపురంలో దుర్గామాంబ అమ్మవారి వరుస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహిస్తారని వారు తెలిపారు. ఈ పరస ఉత్సవ కార్యక్రమంలో సుమారు ఇరవై గ్రామ ప్రజలు పాల్గొంటారన్నారు. సాయంత్రం తీర్థంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాట్లు చేసినట్లు వారు ఈ విధంగా వివరించారు.
ముందు ముందుగా శ్రీహరిపురం శ్రీహరిపురం పరిసర గ్రామాల భక్తజనులందరికీ ఆ, దుర్గమాంబ పరస మహోత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఆలయ కమిటీ ద్వారాగా. అలాగే ఈ యొక్క పరస కార్యక్రమం సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పరస కార్యక్రమం వేరే వాళ్ళు నిర్వహిస్తారు, యంగ్ బాయ్స్ అసోసియేషన్ వారు. ఆలయం వారి వరకు అయితే మా ఆలయ కమిటీ వారు ఆ, ఈ కార్యక్రమాన్ని చూస్తాము. ప్రతి ఏడాదిలాగే ఇది అత్యంత వైభవంగా ఆ, జరుపుతారు. చుట్టుపక్కల ప్రజలు కూడా జరుపుకుంటారు కూడా. అమ్మవార్ల దుర్గమాంబ కానీ కుంచుమాంబ కానీ చుట్టుపక్కల గ్రామాలకి అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే ఇలవేలుపులు. అంటే అమ్మవారి దగ్గరకు వచ్చి ఏమైనా భక్తులు కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయనే ప్రగాఢమైన నమ్మకం ఉంది ఆ, ప్రజలకి. అలాగే ఆ ప్రజలు ప్రజలకి వచ్చే ఆలయాల దర్శనార్థం వచ్చే ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ, ఆ భక్తుల దర్శనార్థం ఆ సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము ఆలయ కమిటీ తరఫున అన్ని ఆ, చర్యలు తీసుకుంటున్నాం.
ఏంటిది?